నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటుతున్నా ఇవాళకి రైతులకి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, రైతుల సమస్యల్ని ఎక్కడా పట్టించుకోవడం లేదు అంటూ ఈ రోజున వైసీపీ రైతు పోరుబాట అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చింది. మరి నిజంగా ప్రభుత్వం రైతుల్ని విస్మరించిందా? వైసీపీ చేస్తున్నటువంటి ఈ విమర్శల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతా ఉంది. ఈ ఏడు నెలల్లోనే అసలు రైతుల్ని పూర్తిగా విస్మరించేసింది ప్రభుత్వం. రైతులు సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటే ఎక్కడా ఏమీ పట్టించుకోవడం లేదు అంటూ రైతు పోరుబాట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వటం, ఈ రోజున అన్ని జిల్లాల్లో కలెక్టరేట్ల దగ్గర నిరసన ఆందోళనలు చేపట్టాలి అని చెప్పి పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో వైసీపీ నేతలంతా కూడా ఈ రైతు పోరుబాట అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. దీనిపైన అంటే అసలు ఈ రైతు సమస్యలు అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఎవరైనా మాట్లాడొచ్చండి, రైతుల సమస్యల మీద ఎవరైనా పోరాడచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మాత్రం మాట్లాడకూడదు, మాట్లాడే హక్కు లేదు, అనర్హులు వాళ్ళు. ఎందుకంటే వరదలు వస్తే పలకరించేవాడు ఉండేవాడు కాదు, వరద సాయం మాట దేవుడు ఎరుగు, పంట నష్టం మాట పంట నష్టం ఇవ్వటం మాట దేవుడు ఎరుగు, కనీసం పలకరింపు ఉండేది కాదు. డ్యాములు డ్యాములు కొట్టుకుపోతే కూడా అతను వారం పది రోజులు పోయిన తర్వాత బ్యారికేడ్లు కట్టుకుని వచ్చి దూరం నుంచి మాట్లాడిపోయేవాడు. పంటల బీమా అనేటువంటిది వాళ్ళు మర్చిపోయి అసెంబ్లీలో పెద్ద పెంట గొడవ అయిపోతే అప్పుడు ఏదో దాన్ని మళ్ళీ ఇచ్చేసాడు. కరువు గురించి అలా ఊసే లేదు, డ్రిప్ ఇరిగేషన్ అని లేకపోతే ఇలాంటి సబ్సిడీ విత్తనాలు వీటిల్లో అసలు దాని గురించి అలా ఆలోచనే లేదు వాళ్ళకి. వ్యవసాయం అనేటువంటి దాని మైండ్లో లేదు. పోలవరం ప్రాజెక్టును పడగేసేసాడు. పెండింగ్ ప్రాజెక్టులు ఉంటాయి కొన్ని, కొంచెం కొంచెం పూర్తి కొద్ది కొద్దిగా పూర్తి చేస్తే ప్రకాశం జిల్లాలో గుండ్ల కంపలు ఇలాంటివన్నీ అన్నీ అటు వదిలేసాడు. అలాగా ఇతను పోనీ ఇన్ని బాధలు పడి వాణిజ్య పంటలైనా వరైనా ఏ పంట అయినా సరే దానికి గిట్టుబాటు ధరల దగ్గరికి వచ్చేటప్పటికి పైకి కిందకి చూసేవారు. ధాన్యం కొనటానికి ఒక ప్రహసనం, అది కొన్న తర్వాత డబ్బులు ఇవ్వడానికి ఒక ప్రహసనం. ఎంత నరకం చూసారండి వాళ్ళు రైతులు. అన్ని విధాలుగా అన్ అందరు రైతుల్ని బాధ పెట్టేశారు వాళ్ళు. వీళ్ళు రైతుల గురించి మాట్లాడుతున్నారు, సిగ్గుంది వాళ్ళకి అసలు. పైగా మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అవ్వలేదు ఇంకా రైతుల సమస్యల మీద పోరా పోరాట పోరుబాట పశ్చాత్తాప బాట పెట్టుకోవాలి మీరు. మా తప్పు అయిపోయింది బాబు, మేము ఉన్నప్పుడు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసాం, మాలో పరివర్తన వచ్చింది, పశ్చాత్తాపం చెందుతున్నామని రైతులు కాళ్ళు కడిగి నెత్తిమే పోసుకోవాలి వీళ్ళు. చాలా ద్రోహం కదండి, భూములు దొబ్బేత్తం చూసారు వాళ్ళ వాళ్ళకి. ఆ సర్వేరు వాళ్ళు మీ మీ మొఖాలు వేసుకుని ఏడుపు మొఖాలు వేసుకుంటానికి చూశారు. ఇవన్నీ చేసి మళ్ళీ సిగ్గు లేకుండా పోరుబాట, ఆ బాట ఈ బాట. ఇక్కడ నువ్వు చేసిన విధ్వంసం వల్ల ప్రభుత్వానికి ఆర్థికంగా గజం లోతు దిగిపోయింది. ఖజానా ఖాళీ చేసి పెట్టేసావు, అప్పులు చేసి పెట్టేసావు. నీ పాడికి నువ్వు నువ్వు తినేది ఏదో తినేసి పోయి ఉంటే ఇలా గొయ్యలు తాగకుండానే ఈ వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి చేస్తానికి ఉంటుంది. కొంచెం మంచి మంచి మనసు ఉన్నవాడికి, మంచి బుద్ధి ఉన్నవాడికి వాళ్ళు చేయాలనుకున్నా చేయలేని పరిస్థితి పెట్టేసి పోయి నువ్వు, అది నీకు తెలుసు.
ఉంటే నువ్వు ఉంటావు, నువ్వు ఉన్నప్పుడు ఎలాగే చెయ్యు, అడిగినోడు మొగ మీద అంతూ కొడతావు, ఆ వచ్చినోడు కూడా చేయకుండా చేసి పెట్టి వెళ్ళావు. పోలీసు వాళ్ళు కూడా నాన్న బతిమాలుతున్నారు అక్కడ ధర్నాలు చేసేవాళ్ళని, పిడి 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 మన లాగేస్తే దెబ్బకి దారిలోకి వచ్చేస్తారు. పైగా వాళ్ళన్నీ ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఉన్నాయి. అసలు వాళ్ళు ఇంట్లోంచి బయటికి వెళ్ళరానిచ్చారు. క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు ఇలాంటి ఉద్యమాలకు పిలిపించినప్పుడు ఆ క్రిమినల్ రికార్డు ఉండి వాళ్ళ మీద అన్ని కేసులు ఉన్నప్పుడు వాళ్ళు అలా బయటకు వస్తారు. పోలీసులు ఆలోచించుకోవాలి. అందుకనే మీరు అందరూ జగన్ తొత్తులు అని చెప్పి తిట్టేది అర్థమైందంటే ఊరికనే తిట్టరు. నీకు ఎవడు ఆదేశాలు ఇచ్చాడు వాళ్ళు రోడ్డు మీద రానిచ్చమని ఎవరు చెప్పారు? ప్రజలు లేకపోతే వాళ్ళ కార్యకర్తలు వచ్చి మాట్లాడుకోమనండి. నాయకత్వం వహించేవాడు ఎవడైనా సరే క్రిమినల్ నేరస్తుడే. వైసీపీలో ఉన్నవాడు ప్రతి వాడు నేరస్తుడే. వందేసి కేసులు ఉన్నాయి ఒకళ్ళ మీద ఉన్నాయి. కార్యకర్తల మీద పెద్ద ఉండవు, వాళ్ళు అమాయకంగా ఉంటారు. అందులో కూడా వీడు పాడు చేస్తాడు కార్యకర్తలను కూడా ఈ సోషల్ సైకిల్ కింద తయారు చేసి గంజాయికి గింజాయికి అలవాటు చేసేసి వాళ్ళని మినహాయితే వాళ్ళు ఎవరు దొరికినా కానీ పగలగొట్టేయాలి పట్టుకుని దెబ్బకి దారిలోకి వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు, వాళ్ళ దారిలో వాళ్ళు చేసి కనీసం వాళ్ళు చేయనివ్వాలి కదా.
అంటే ఈరోజు ప్రధానంగా వీళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే ధాన్యం కొనుగోలుకి మద్దతు ధర కూడా కనీసం ఇవ్వట్లేదు, మా ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చింది. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీ కింద పన్నెండు వేల ఐదు వందలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చాక పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు. మరి సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీలను విస్మరిస్తున్నారు అని చెప్పేసి అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు.
సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు విస్మరిస్తున్నారని కనీసం వన్ ఇయర్ తర్వాత అడగాలండి వీళ్ళు, ఆరు నెలల్లో అడగకూడదు. సూపర్ సిక్స్లో కనీసం మూడో ఎన్నో తీశారు కదా వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు మొత్తం ఖజానా గోకేసి పెట్టేసి వీళ్ళు ఏమంటే ఎక్కడ ఇస్తారు? ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, నువ్వు ఎంత బాగా పెట్టేసావు, సిగ్గు లేకుండా మళ్ళీ అది ఇవ్వలేదు నడుతున్నా నువ్వు కదా పెండింగ్ పెట్టేసి పోయింది, నీ బాకీ వాళ్ళు ఎందుకు తీరుతారు? నువ్వు దొబ్బేసిన డబ్బులు పట్టుకొచ్చి అక్కడ కట్టే, నువ్వు కొల్లగొట్టేసిన సొమ్ము, నువ్వు తీసుకున్న సొమ్ము అంతా పెట్టి అక్కడ పెట్టేసి పో. నువ్వు అధికారం కుర్చీ ఒకటి ఖాళీ చేసావు, నువ్వు దొంగిలించిన సొమ్ము ఇంటికాడ నీ దగ్గరే పెట్టుకున్నావు, లేదా కాకినాడ పోర్టు ద్వారా ఇంకో దేశానికి వెళ్ళిపోయింది. కొన్నాళ్ళు కనీసం సహనం. ఇప్పుడు నిజంగా ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారనుకోండి గట్టిగా అడగచ్చు, ఏ ప్రభుత్వాన్నైనా ఖచ్చితంగా నిలదీయాలి. కానీ వాళ్ళు అసలు నువ్వు చేసిన పెంట ఆ గలీజు ఆ శిథిలాలను క కడగటానికని నువ్వు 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 పాడు చేసి వెళ్ళిపోయి నువ్వు వ్యవస్థను బాగు చేయడానికి టైం సరిపోవట్లేదు వాళ్ళకి. వాళ్ళు ఏదో పైనుంచి దిగొచ్చేసారు, లేకపోతే చేయలేదు, మరి ఎందుకు హామీలు ఇచ్చారంటే నువ్వు ఇవ్వలేదట హామీ, మద్యపాన నిషేధం చేస్తానండి, నువ్వేం చేసావు? వీళ్ళని సమర్థించట్లేదు నేను. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని సంబంధించి వాళ్ళు కూడా చూసుకోవాలి. ఈ ధాన్యం వెంటనే చర్య తీసుకున్నారు, ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, వెంటనే చర్యలు తీసుకున్నారు. ఈ ధాన్యం కొనుగోలు విషయంలోనూ అవి తీసుకెళ్ళి రవాణా చేయటం విషయంలోనూ వాళ్ళు రైతుల సజెషన్స్ తీసుకున్నారు.
రేషన్ బియ్యం
రైతులను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, వెంటనే సస్పెండ్ చేస్తారు. నువ్వు కనీసం ఎప్పుడైనా చేసావు అలాగా?
అసలు అమలాపురం, కోనసీమ లాంటి జిల్లాల్లోనే క్రాప్ హాలిడే ప్రకటించుకున్నారు.
క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని అవ్వడ ప్రశ్నించడానికి కానీ విమర్శించడానికి కానీ సరిపోడండి. వాళ్ళు ఎంతసేపు కూడా ఇంకా ఏం చేయగలను ఆలోచిస్తారు. నువ్వు తయారు చేసి, నువ్వు పాడు చేసి, నువ్వు అత్యాచారం చేసి వదిలేసి ఉన్నారు అక్కడ వ్యవస్థలో.
వాళ్ళు వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, కలెక్టర్ మీటింగ్ జరిగింది, వాళ్ళు ఒక్కొక్కడు వాళ్ళ విద్య ప్రదర్శించేస్తాం చూశారు. చంద్రబాబు నాయుడు గారు పొద్దున్న సాయంత్రం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉంటే అన్ని డిపార్ట్మెంట్కి ఒక్కడో కూర్చుని సమాధానం చెప్పాడు ఆయన. ఆయనకి ఏమాత్రం వంద మంది ఐఏఎస్లకి ఈక్వల్గా ఉన్నాడు ఆయన. అదే ఆయన గొప్పతనం. నువ్వున్న ఏడుపు మాకు వేసుకుని ఎరునవ్వులు నవ్వకుండా పిచ్చూపులు చూసుకుంటా మీ ఓడు ఇలాగ అంటుంటే వాళ్ళకి బాధ వస్తుందేమో, కానీ ఇది వాస్తవం కదా.
అసలు ఐదేళ్లలో ఒకే ఒక్కసారి కలెక్టర్లు సమ
కర్మగాలి నిన్ను ఎంచేసుకున్నారు ప్రజలు. ఒక్కొక్కసారి కుళ్ళిపోయిన గాయ పట్టుకెళ్ళిపోతాం మనం చూసుకోకుండా, ఇంటికి ఏందరు చూసుకుని లబోదీబోమని ఎడుతాం, పురుగులు పట్టేసి ఉంటుందని అంటాను. అలాగైపోయింది నీ పరిస్థితి. నిన్ను ఎన్నుకున్న పాపానికి ప్రజలకి వీళ్ళు వీళ్ళు పాటలు వీళ్ళు పడుతున్నారు. నువ్వు చేసిన విధ్వంసం అసలు ఏం చేసావు నీకే తెలుదు ఎంత పాటు చేసేసావో. ఇప్పుడు దొంగిలించిన వాడికి ఎంత దొబ్బేసాడో తెలుస్తుంది ఒకసారి, కానీ నువ్వు ఎంత దొబ్బేసావో నీకే తెలదు. అంత దొబ్బేసావు, అంత పాడు చేసావు, అంత సర్వనాశనం చేసావు. దీన్ని సరిదిద్దడానికి ఐదేళ్ళు పడుతుంది వాళ్ళకి. అసలు నువ్వు నువ్వు అన్నట్టుగా ఏమి కోరుకుంటలేదు జనం. ఓరు బాబు నీ పెంట వదిలిందిరా బాబు అనుకుంటున్నారు వాళ్ళు. నిన్ను ఎప్పుడు లోపల వేస్తారా అని చూస్తారు అంతే. ఇప్పుడు నువ్వు వ్యవసాయం రైతుల గురించి పో పోరుబాటు చేస్తుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలిసి వీళ్ళు ఎందుకు రానిస్తున్నారు రోడ్డు మీద అనుకుంటున్నారు, అంతేగాని మీరు మా కోసం మాట్లాడుతున్నారు అనుకుంటలేదు జనం. ముందే తెలుసుకోవాలి వీళ్ళు, అంతే కదండి. ఇప్పుడు మిమ్మల్ని చీ ఆతలు పోండి అని చెప్తున్నారు, సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకు వస్తారు మీరు? వీళ్ళేం దౌర్జన్యం, దుర్మార్గం, అరాచకం, ప్ర భూములు లాగేసుకుంటాం, ప్రజల దగ్గర దోపిడీ చేద్దాం, నోరెత్తిన ముఖమే కొడదాం అని అనుకుంటుంటే నువ్వు అనుకో అలా చేయట్లేదనే కదా జనం బాధపడేది. ఇప్పుడు వా విచిత్రంగానే జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడో అతని చేస్తే బాధపడ్డారా, వీళ్ళని చేయమని కోరుకుంటున్నారా? ఎంత మార్పు వచ్చింది జనాలు. నువ్వు ఎలా తయారు చేసావు జనాలను చూడు, జనాల మైండ్ సెట్ కూడా మార్చేసావు నువ్వు. కన్ను కన్ను పన్నుకు పన్ను, కత్తి కత్తి, రక్తానికి రక్తం అన్నట్టుగా మార్చేసావు జనాల్ని. లేకపోతే లాండ్ ఆర్డర్ కావాలని ప్రశాంతంగా ఉండాలని కోరుకునే వాళ్ళు కూడా వీళ్ళని పట్టుకు తన్నండ్రా అన్నటువంటి సామాన్యుడు వృద్ధులు కూడా కోరుకుంటున్నారు. కుర్రోళ్ళు అంటే ఆ ఉడుకు రక్తం ఆవేశం అనుకోవచ్చు, కానీ పెద్ద పెద్దవాళ్ళు కూడా అనుకుంటున్నారు ముఖం పగల కొట్టండ్రా వీళ్ళని. ఇది నువ్వు సాధించింది ఈ రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఇలాంటి విషయాల్లో కష్టం వచ్చినప్పుడు ఆదుకునే విషయంలో కానీ, క్రైసిస్ మేనేజ్మెంట్లో కానీ, రేపొద్దున పరిస్థితి ఏంటని ఆలోచించే విధంలో కానీ ఈ దేశంలోనే ఎవడో లేడు ఆయన ఏలేదు చూపించేవాడు. అది గుర్తుపెట్టుకోవాలి.